పేతురు రాసిన రెండవ పత్రిక.
పేతురు రాసిన రెండవ పత్రిక.
1వ అధ్యాయము.
1వ అధ్యాయము.
11వ వచనం నుండి.
11వ వచనం నుండి.
1వ అధ్యాయము.
1వ అధ్యాయము.
21వ వచనం వరకు.
21వ వచనం వరకు.
మీరిట్టి క్రియలు చేయువారైతే
మీరిట్టి క్రియలు చేయువారైతే
ఎప్పుడునూ తొట్రిల్లరు.
ఎప్పుడునూ తొట్రిల్లరు.
అలాగున మన ప్రభువును
అలాగున మన ప్రభువును రక్షకుడునైన
రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో
యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో
మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును.
మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును.
కాబట్టి మీరు
కాబట్టి మీరు
ఈ సంగతులను తెలుసుకుని
ఈ సంగతులను తెలుసుకుని
మీరు అంగీకరించిన సత్యమందు
మీరు అంగీకరించిన సత్యమందు
స్థిరపరచబడి ఉన్నను
స్థిరపరచబడి ఉన్న
వీటిని గూర్చి ఎల్లప్పుడూ
వీటిని గూర్చి ఎల్లప్పుడూ
మీకు జ్ఞాపకము చేయుటకు
మీకు జ్ఞాపకం చేయుటకు
సిద్ధముగా ఉన్నాను.
సిద్ధంగా ఉన్నాను.
మరియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు
మరియు మన ప్రభువైన యేసుక్రీస్తు
నాకు సూచించిన ప్రకారము
నాకు సూచించిన ప్రకారం నా గుడారమును
నా గుడారమును త్వరగా విడిచిపెట్టవలసి వచ్చునని ఎరిగి
త్వరగా విడిచిపెట్టవలసిన ఎరిగి
నేను ఈ గుడారములో ఉన్నంత కాలము
నేను ఈ గుడారంలో ఉన్నంత కాలం
ఈ సంగతులను
ఈ సంగతులను
జ్ఞాపకము చేసి
జ్ఞాపకం చేసి
మిమ్మను రేపుట న్యాయమని ఎంచుకొనుచున్నాను.
మిమ్మల్ని రేపుట ఏమని ఎంచుకుంటున్నాను.
నేను మృతి పొందిన తరువాత కూడా
నేను మృతి పొందిన తర్వాత కూడా
మీరు నిత్యము వీటిని
మీరు నిత్యము వీటిని పాటించవలెను.
జ్ఞాపకము చేసుకున్నట్లు
జ్ఞాపకం చేసుకున్నట్లు
జాగ్రత్త చేతును.
జాగ్రత్త చేతును.
ఏలయనగా
ఏలయనగా
చమత్కారముగా
చమత్కారంగా
కల్పించిన కథలను అనుసరించి
కల్పించిన కథలను అనుసరించి
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శక్తిని
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శక్తిని
ఆయన రాకడను
ఆయన రాకడను మేము మీకు
మేము మీకు తెలుపలేదు గాని
తెలుపలేదు గాని
ఆయన మహాత్యమును
ఆయన మహాత్మ్యమును
మేము కన్నులారా చూచిన వారమై
మేము కన్నులారా చూసిన వారమై తెలిపితిమి.
తెలిపితిమి. ఈయన నా ప్రియ కుమారుడు,
ఈయన నా ప్రియ కుమారుడు,
ఈయన యందు నేను ఆనందించుచున్నాను
ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము
అను శబ్దము మహాదివ్య మహిమ నుండి
మహాదివ్య మహిమ నుండి వచ్చెను.
ఆయన యొద్దకు వచ్చినప్పుడు
ఆయన యొద్దకు వచ్చినప్పుడు
తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా
తండ్రి అయిన దేవుని వలన మహిమయు ఆయన పొందగా
మేము ఆ పరిశుద్ధ పర్వతము మీద
మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద
ఆయనతో కూడా ఉండిన వారమై
ఆయనతో కూడా ఉండిన వారమై
ఆ శబ్దము
ఆ శబ్దము
ఆకాశము నుండి రాగా
ఆకాశం నుండి రాగా
వింటిమి.
వింటిమి.
మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము
మరియు ఇంతకంటే స్థిరమైన వాక్యము
మనకున్నది.
మనకున్నది.
తెల్లవారి వేకువ చుక్క
తెల్లవారి వేకువ చుక్క
మీ హృదయములలో
మీ హృదయములలో
ఉదయించు వరకు
ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున
ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగుచు దీపమైనట్టున్నది.
వెలిగించు దీపమైనట్టున్నది.
దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల
దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల మీకు మేలు.
మీకు మేలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన
లేఖనములో ఏ ప్రవచనమును
లేఖనములో ఏ ప్రవచనమును
పుట్టదని
పుట్టదని
మొదట గ్రహించుకొనవలెను.
మొదట గ్రహించుకొనవలెను.
ఏలయనగా
ఎలయనగా ప్రవచనము ఎప్పుడును
ప్రవచనము ఎప్పుడును మనుష్యుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని
మనిషిని ఇచ్చను బట్టి కలుగలేదు కానీ
మనుష్యులు పరిశుద్ధాత్మ వలన
మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై
ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
దేవుని మూలంగా పలికిరి.